ఫ్రెండ్స్, ఈరోజు మినపగారెల రెసిపీ అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక నాలుగు గంట ఆరు గంటలు ఇది మినపప్పు అనేది మనం నైట్ ఉదయం మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టేసుకోవాలి. లేదంటే మనం సాయంత్రం ఈవినింగ్ అంటే ఒక ఆరు గంటల సేపు నానబెట్టేసుకుంటే ఇలా వాష్ చేసి పెట్టి ఇది పొట్టు మినపప్పు. ఇంకా మినప మినపగారెలని మిక్సీ జార్లోనే వేసుకోవాలి. మనం గ్రైండర్ కానీ మిక్సీ జార్లో కానీ రుబ్బుకునే రుబ్బుంటే రుబ్బుకోవచ్చు. లేదు మనకి టౌన్లో లేదు కదా, ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. దీనికి ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి పెరుగోడలు వేస్తున్నాను. పెరుగోడలకు మరీ బరకగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా ఉంచుకోవాలి. ఇది ఇలా ఉంటేనే వడ అనేది కొంచెం పఫీగా పొంగినట్లు అట్లా వస్తుంది. ఇట్లా చూడండి. ఇంకా దీనికి ఇంకేమేమి వేస్తానంటే మనం పెరుగోడలకి మిరియాలు జీలకర్ర తప్పితే ఇంకేం వేసుకోము. హాయ్ ఫ్రెండ్, ఇది వచ్చేసి పెరుగు వచ్చేసి ఇలా మనం గట్టిగా ఉంటుంది కదా, మొత్తం ఇటు కొంచెం వాటర్ వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇది పెరుగు వచ్చేసి చిక్కగా ఉంది కదా, వచ్చేసి పసుపు కూడా వేసేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం అది కలుపుకుంటాంలే. ఈ లోపల ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఇంకేమి వేసేది పెరుగడ్డలో ఆవాలు జీలకర్ర పోపుకి డైరెక్ట్గా అలాగైనా వేసుకోవచ్చు, కానీ కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటుందని ఇది కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను కారంకి, ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆల్రెడీ మనం దీంట్లో పసుపు వేసేస్తున్నాం కదా, మొత్తం కలుపుకోవాలి. కవం తీసుకొని కవంతో అయినా ఇట్లా చిలుక్కుంటే మీకు అంతా కరిగిపోద్ది అనమాట. కొంచెం లైట్గా వేగితే చాలు, మరీ ఎక్కువ వేగమలేదు. లాస్ట్ వచ్చి కొంచెం ఇంగ వేసుకోండి పెరుగడ్డలో, బాగుంటుంది, ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. తీసేసి పెరుగులో కలిపేసుకోండి. అదే దాంట్లో మనం వడలకి ఆయిల్ పోసి పెట్టేసుకున్నాం.
దీంట్లో కొత్తిమీర కూడా చేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర కూడా పైన చల్లేసుకుంటే. దీంట్లో వచ్చేసి మనం ఏమైనా అవసరం లేదని చెప్పాను, మిరియాలు వేసుకోవడం, జీలకర్ర వేసుకోవడం, ఇంకా కరివేపాకు కూడా మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవడం. మొత్తం కలిపేసేసుకొని మనం వడలు డీప్ ఫ్రై అవుతుంది కదా, వడలు వాటర్లో తడుపుకుంటూ వేసుకుంటే మనం చేతికి కూడా అంటదు. ఇంకంతే, ఇట్లా చేత్తో వేసేసుకోవడం. ఆయిల్ కాగింది కదా చూడండి, అసలు చేతికే అంటుకోదు. వాటర్ చెమ్మ చేసుకున్నాం అనుకోండి, మనం పేపర్ ఆయిల్ పేపర్ మీదైనా చేయాలి, లేదంటే క్లాత్ పెట్టి చేసుకున్నా. పెరుగొడల్లో ఇంకా అంతే, ఇంకేం వేసుకుని అవసరం లేదు. మామూలు గారెలు అంటే ఇంకంటే ఇట్లాగే పట్టుపప్పు కదా, ఇది టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ చేతికి అంటుకోకుండా అంటే చెమ్మ చేసుకుంటే చాలు. వాటర్లో నెమ్ చేసుకొని వేసుకుంటా ఉంటే వడలు అసలు చేతికి కూడా అంటుకోదు. సింపుల్గా చేసేసుకోవచ్చు. చెప్పాను కదా ప్రాసెస్ మొత్తం. ఇవి వచ్చేసి ఇంకా పెరుగులో నానబెట్టేసుకోవడమే. తీసాం కదా, ఒక ఐదు నిమిషాలు కొంచెం చల్లార వేసాక ఇలా ముంచేసుకోవడం, మొత్తం మునిగేదాకా వేసి పెట్టేసుకోవడం. ఇంకొక ఆయిల్ కూడా వేసేసాను. లైట్ కలర్ వచ్చేదాకా, మరీ ఎక్కువ ఎర్రగా కాల్చుకోవచ్చు, కొంచెం దోరగా ఉన్నప్పుడే తీసేసుకోండి. ఇంకా చూడండి, ఈ కలర్ వచ్చాక తీసేసుకోవడమే.
చెప్పాను కదా, పొంగడం కూడా అట్లాగే పొంగుతాయి మనం చేసే మెథడ్ని బట్టి. నెక్స్ట్ ఇంకొంచెం వేస్తాను, చూపిస్తున్నాను. వాటర్లో చెమ్మ చేసేసుకుంటే అస్సలు చేతికి కూడా అంటదని చెప్పాను కదా. ఇదిగోండి ఇలా వేసేసాను, నానున్నాయి కదా. ఇలా తీసుకొని మళ్ళీ తినేటప్పటికి మనం ఇలా చేసి ఇచ్చామనుకోండి అసలు చాలా బాగా మెత్తగా కూడా ఉంది. ఇదిగోండి మొత్తం చూసారు కదా, ఇలా సర్వ్ చేసేసుకోండి. చూసారు కదా, పెరుగు వేసేసుకొని కొంచెం ఒక పదిహేను నిమిషాలు కానీ ఉంచితే చాలు, నానిపోతాయి. తీసేసుకొని ఈ చేయడమే, సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.